అయ్యా. నేను ఎలా బ్రతుకుతున్నానో నాకు చేతకట్లేదు ప్రభువా. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా. నీ దైవ జ్ఞానముతో నన్ను నింపు ప్రభు, నీ దైవాత్మతో నన్ను నింపు ప్రభు, నీ పరిశుద్ధాత్మతో నన్ను నింపయ్యా. ఇదిగో నువ్వు అడగమన్నావుగా, అడుగుతున్నా. మీలో ఎవరికైనా జ్ఞానము కొదువై ఉన్నదా, అతడు నన్ను అడగవలెను అన్నావు కదా, అడుగుతున్నాను ప్రభు, అడుగుతున్నానయ్యా. మా అయ్యవు కాదు, మా నాయనవు కాదు, మా తండ్రివు కాదు, మా అబ్బవు కాదు, నా జ్ఞానాన్ని ఇవ్వు ప్రభు. వ్యక్తులతో మాట్లాడటం చేతకాట్లేదయ్యా, సమాజంలో బ్రతకటం చేతకాట్లేదయ్యా, కుటుంబాన్ని కట్టుకోవటం చేతకాట్లేదయ్యా, బిడ్డలను నడిపించుకోవటం చేతకాట్లేదయ్యా, బిడ్డలని ఎలా నేను బలపరుచుకోవాలని చేతకాట్లేదయ్యా, నా బిడ్డలు నా మాట వింటలేదయ్యా, నా భర్త నా మాట వింటలేదయ్యా, సమాజంలో నాకు విలువ లేదయ్యా. జ్ఞానాన్ని ఇవ్వయ్యా, జ్ఞానాన్ని ఇవ్వు, జ్ఞానము నీవు ప్రభు. ఆ జ్ఞానంతో నా ఇల్లు కట్టుకోవాలయ్యా, ఆ జ్ఞానముతో నా కుటుంబాన్ని రక్షించుకోవాలయ్యా, ఆ జ్ఞానముతోనే నేను ముందుకు నడవాలి ప్రభువా. అయ్యా, ఏది పడితే అది నా చెవుకు రాకూడదు, అది వినకూడదు నాయన. లోక జ్ఞానము ఏరు ప్రభువా, నీ దైవ జ్ఞానములో పవిత్రమైనది ప్రభు, పరిశుద్ధమైనది ప్రభు, నిర్దోషమైనది ప్రభు, నిష్కలంకమైనది ప్రభు. దేవా, నువ్వు పరిశుద్ధుడివి. నేను ఎలా అపవిత్రంగా నీ యొద్దకు రాగలను? నేను ఎలా నా అర్పణ నీకు అపవిత్రంగా ఇవ్వగలను? నేను పరిశుద్ధమైతేనే కదా నా అర్పణ నువ్వు అంగీకరించేది. నేను పరిశుద్ధంగా ఉంటేనే కదా నా అర్పణ నువ్వు స్వీకరించేది. నన్ను స్వీకరిస్తేనే కదా ప్రభు నా అర్పణ నువ్వు స్వీకరించేది. నా మనసులో అపవిత్రత పెట్టుకొని నా హృదయంలో నేనేదో చేస్తే నువ్వు ఎలా నన్ను మెచ్చుకుంటావు ప్రభువా?